హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మేమైతే ఫలక్నామా కాళీమాత టెంపుల్కి అయితే వచ్చేసినాము. చాలాసార్లు వీడియోలలో చూసి మేము కూడా అమ్మవారిని ఒకసారి అయితే దర్శించుకోవాలని అయితే చాలాసార్లు అనుకున్నాము. కానీ అయితే ఇప్పటికైతే కుదిరింది. అమ్మ ఇప్పుడైతే అవకాశం ఇచ్చింది. ఇప్పుడైతే గుడికి వెళ్ళినాము. చూడండి గుడి అయితే ఎలా ఉందో. ఈరోజు అమావాస్య కాదు కాబట్టి తక్కువ జనాలు అయితే ఉన్నారు. అమావాస్య రోజు సండే రోజు అయితే చాలామంది ఉంటారంట. దర్శనం కూడా సరిగ్గా కాదంట. అందుకే మేమైతే మామూలు టైంలో వెళ్ళినాము. అందుకే అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అయింది. చూడండి ఎంత బాగా అయిందో. అమ్మవారిని చూస్తుంటే అలాగే చూడాలనిపిస్తుంది, అంత బాగుందండి అమ్మవారు అయితే. చూడండి అమ్మవారు ఎంత బాగుందో. ఒక్కసారి అయితే అమ్మని చూస్తే అలాగే చూడాలనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంది గుడి అయితే. చాలా దగ్గర నుంచి అయితే అమ్మని దర్శించుకున్నాము. చాలా సంతోషంగా ఉందండి అమ్మవారిని చూడగానే. చాలా ప్రశాంతంగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో అమ్మ. మేమైతే ఖాళీగా ఉందని చెప్పి ఒక ఫోటో కూడా తీసుకున్నాము. మామూలు టైం కాబట్టి. అదే అమావాస్య రోజైతే అస్సలు వీలు కాదంట. చాలామంది జనాలు అయితే ఉంటారంట. అమ్మని చూస్తూ ఉంటే అలాగే చూడాలనిపిస్తుందండి, అంత బాగుంది. చూడండి ఎంత బాగుంది అమ్మవారు. వీడియోలో చెప్తే ఏమో అనుకున్నా, కానీ నిజంగా మనం వెళ్ళి దర్శించుకుంటే అయితే చాలా బాగుందండి. మీలో ఎవరైనా దర్శించుకోకపోతే ఒక్కసారి అయితే వెళ్ళి దర్శించుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని 5 అమావాస్యలు వచ్చి ముడుపైతే కట్టి మనస్ఫూర్తిగా అమ్మకు వాళ్ళ కోరిక చెప్పుకొని ముడుపైతే కడితే వాళ్ళ కోరిక తప్పక నెరవేరుతుందంట. ఒక్కసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. చూడండి అమ్మవారిని చూస్తూ ఉంటే అలాగే చూడాలనిపిస్తుంది. ఎంత బాగుందైతే అమ్మవారు. మా దర్శనం అయితే అయిపోయిందండి.
ఈరోజు తక్కువ జనాలే ఉన్నారు కాబట్టి చాలా ప్రశాంతంగా దర్శనం అయితే అయిపోయింది. ఎన్నిసార్లు చూసినా అస్సలు అలాగే చూడాలనిపిస్తుంది అమ్మవారిని. ఇక్కడ ఎల్లమ్మ తల్లి గుడి కూడా ఉన్నది. చిన్న గుడి అండి, చాలా బాగుంది. పక్కనే అమ్మవారిని కూడా దర్శించుకొని ఇక్కడే పక్కనే నాగదేవత కూడా ఉంది. అక్కడ కూడా దర్శించుకొని అయితే కొబ్బరికాయ అయితే కొట్టినాము. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ చూడండి ఎన్ని ముడుపులు అయితే ఉన్నాయో. ఈ అమ్మని దర్శించుకొని వాళ్ళ కోరిక చెప్పుకొని ఇలా ముడుపులు అయితే కడతారంట. అమ్మ నిజంగా నిజం కాబట్టే ఇన్ని ముడుపులు అయితే కట్టారు. వాళ్ళ కోరిక అయితే తప్పక నెరవేరుతుందంట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ఒక ముడుపు అయితే తీసుకున్నా. ముడుపు వచ్చేసి 100 రూపీస్ అండి. ఆ ముడుపునైతే ఆ గుడి దగ్గర ఉన్న వాళ్ళకైతే ఇవ్వాలి. వాళ్ళైతే ఇలా ఓపెన్ చేసి దాంట్లో నవధాన్యాలు, గంట, పసుపు, కుంకుమ అమ్మవారి కాళ్ళ దగ్గర నుంచి అయితే తీసి ఇలా పువ్వులతో దాంట్లో వేసి అన్నీ కలిపి ఇలా ముడుపు అయితే కడతారు. ఇలా ముడుపు కట్టినందుకు వాళ్ళకు కూడా 100 రూపీస్ ఇవ్వాలి. ఇలా కట్టేటప్పుడు మన కోరిక అయితే మనసులో చెప్పుకొని ముడుపు అయితే తీసుకోవాలి. ఈ ముడుపు అమ్మవారి కాళ్ళ దగ్గర ఉంచి మనకైతే ఇస్తారు. అందుకే వాళ్ళకు కూడా 100 రూపీస్ అంటే ఇవ్వాలంట. చూడండి అమ్మ దగ్గర ఏడుస్తూ కూడా వాళ్ళ కోరికల్ని ఎలా చెప్పుకుంటున్నారో. అమ్మ కరుణించి వాళ్ళ కోరికలు నెరవేరుస్తుందని ఈ ముడుపు అయితే తీసుకొని ఇలా 5 ప్రదక్షిణలు అయితే చేయాలి రాగి చెట్టుకు. చెట్టు కింద ఉంది కాబట్టే ఆ చెట్టు అంత పవిత్రమైనది, అంత పవర్ఫుల్ అండి. అందుకే చెట్టు దగ్గర వచ్చి ఒక 5 ప్రదక్షిణలు చేసి కావాలంటే ఇలా దీపాలు కూడా వెలిగించవచ్చు. ఇలా గుమ్మడికాయ దీపాలు, మామూలుగా నిమ్మకాయ దీపాలు కూడా ఉంటాయి. ఈ గుమ్మడికాయ దీపాలు కూడా 100 రూపీస్ అంట ఒకటి వచ్చేసి. అది మీ ఇష్టం, వెలిగించాలంటే వెలిగించవచ్చు, లేదంటే లేదు. కానీ కోరిక తీరుతుందని నమ్మకంతో కొంతమంది అయితే వెలిగిస్తున్నారు. చూడండి ఆ గుమ్మడికాయనైతే ఇలా రెడీ చేసి మనకైతే ఇస్తారంట 100 రూపీస్కి.
ఇవి లోపలే దొరుకుతాయండి, గుడి లోపల మనకు ఏం కావాలన్నా. ఇది వచ్చేసి 100 రూపీస్ ఈ దీపాలు. ఇక్కడ చీరలు కూడా అమ్మవారి ఉంటాయి, కావాలంటే కొనుక్కోవచ్చు. నేను కూడా నా కోరికను అమ్మవారికి చెప్పుకొని ఇలా ముడుపైతే నాది కట్టుకున్నా. మరి మీరు వెళ్ళిరా, మీ కోరిక నెరవేరిందా, మీరు కూడా ముడుపు కట్టారా కామెంట్లో తెలియజేయండి. మాదైతే దర్శనం చాలా బాగా అయింది. ఒకసారి ట్రై చేద్దామని నేనైతే ముడుపు కట్టి చూసిన. కానీ ముడుపు కట్టిన తర్వాత కొద్దిసేపు అయితే ఇక్కడ కూర్చున్నాము. చాలా ప్రశాంతంగా అనిపించింది గుడిలో ఉన్నంతసేపు. బయటకు వచ్చేసినాం గుడి దర్శనం తర్వాత. ఇక్కడ మనకు కావాల్సిన వస్తువులన్నీ దొరుకుతాయండి. ఇలా పసుపు, కుంకుమ, దీపం వెలిగించడానికి కావాల్సినవి, కొబ్బరికాయ, నిమ్మకాయ దండలు ఆ తల్లికి వేయడానికి ప్రతి ఒక్కటి ఇక్కడే దొరుకుతాయి. మీరు ఇంటి దగ్గర నుంచి కూడా తీసుకెళ్ళచ్చు, మీ ఇష్టం. చూడండి, ఇక్కడ షాప్ అయితే ఉంది. నిమ్మకాయ దండలు ఇవన్నీ మీ ఇష్టం అండి, ఖచ్చితంగా వేయాలని కాదు. ఇక్కడైతే మేమైతే దర్శించుకున్న తర్వాత లడ్డు అయితే తీసుకున్నాము ప్రసాదంగా. చాలా ప్రసాదాలు అయితే ఉన్నాయి, మీకు ఏం కావాలంటే అది తీసుకోవచ్చు. రేట్ కూడా చాలా తక్కువే ఉంది. ఇక్కడ అమ్మవారి ఫోటోలు కూడా ఉన్నాయండి. మేమైతే ఫోటోలు తీసుకొని వచ్చేసినాం. మా దర్శనం అయితే.